అలాగే తర్వాత కన్యా రాశి వారికి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఈ క్రోధినామ సంవత్సరంలో?
ఫోర్ సైడ్స్ కన్యారాశి ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు, శుభాశిస్సులు. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఉగాది పర్యంతం వారి యొక్క గ్రహ గమనాలు చూసినప్పుడు లగ్నంలో కేతువు, సప్తమంలో రాహువు, ఆరో అంత శని, అష్టమ భాగ్యస్థానాల్లో గురువు, గురు శుక్ర మౌఢ్యాలు, సూర్య చంద్రగ్రహణాల వలన విశేష ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ఆగస్టు నుంచి అనుకూల వాతావరణంగా ఉంది. వీరి హైలైట్స్ చూసినట్లయితే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా గోచరిస్తున్నాయి. స్థిరాభివృద్ధి జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు అమ్మయ్య నెరవేరుతాయి. ఎప్పటి నుంచో ఒగ్గ పట్టుకున్న వారికి ఇక నిగ్గు వదిలి పెళ్లి చేసుకోవడం నవంబర్లో పెళ్ళి అవుతుంది. విద్యా ఉపాధి నిమిత్తం విదేశాలకు వెళ్ళే వారికి ఈసారి అనుకూలంగా ఉంటుంది. లా, ఇంజనీరింగ్, మెడికల్ విద్యార్థులకు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. అనుకూల ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. పాత బాకీలు తీర్చడంలో పూర్తి స్థాయిలో సఫలీకృతమవుతారు. వ్యవసాయదారులకు అనుకూల కాలం, పంటలు బాగా పండుతాయి. ఈ రాశిలోని నాయకులకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు ఫలించక పెద్దలు కుదిర్చే వివాహాలే జరుగుతాయి. పెళ్ళి ప్రేమ వద్దు, పెద్దలు కుదిర్చిన పెళ్ళే మొద్దు అన్న చందాన ఉంటుంది.
ముద్దు.
వాహన ప్రమాదాలు, ఎముకలకు ఇబ్బందులు కలిగే ప్రధాన సమస్యలుగా మారబోతున్నాయి. అకారణ కలహాలు గురి కావద్దు. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను ఈ రాశి ఫలితం రాసేటప్పుడు మా వాడికి చెప్పారే, నువ్వు బాత్రూంలో స్నానానికి వెళ్ళి వస్తున్నావు, చూసుకొని కాలు పెట్టి తుడుచుకో అన్న. బయటకు రాగానే కాలు మడత పడతాం, వేలు విరగడం, ఫలితం గోచరించింది. అందుకే ప్రస్ఫుటంగా కన్యా రాశి వారికి శరీరంలో కాల్షియం ప్రభావం తగ్గడం చేత తరచుగా వెముకలపై ప్రభావం చూపుతుంది. అకాలన అకాల కలహాలకు గురి కావద్దు. ఈ సంవత్సరం నోరు అదుపులో పెట్టుకోవడమే కన్యా రాశి వారికి మనం చెప్పదగినటువంటి పెద్ద సూచన. ఈ రాశి వారికి రెండు మూడు నాలుగు ఆరు అదృష్ట సంఖ్యలు, మంగళ బుధ శనివారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు తరచుగా లక్ష్మీ నారసింహస్వామి వారి దర్శనం చేసుకోవటం వల్ల ఎముకలు విరిగేటువంటి ప్రమాదం నుంచి బయటపడవచ్చు అని గ్రహస్థితులు గోచరిస్తున్నాయి.
ఓకే.